చాలామందికి వారసత్వంగా వాళ్ళ కుటుంబాలు అందరూ నలుపు రంగు ఉండేసరికి కాస్త నలుపుగానే పుడుతూ ఉంటారు కానీ పిల్లలు ఎర్రగా పుడితే బాగుంటుందని చాలామంది పేరెంట్స్ కోరుకుంటారు కానీ ఈ పిల్లలు ఎరుపు రావటానికని కుంకుంపు వాడితే మంచిదని చాలామంది చెప్పగా కొంతమంది పువ్వు గర్భవతిగా ఉన్నప్పుడు నిత్యం ఉపయోగిస్తారు కుంకుమ పువ్వు గర్భవతికి మంచిది డెలివరీ సుఖంగా అవటానికి యూట్రస్ కాస్త సర్వీక్స్ భాగాలు ఇవన్నీ కూడా హెల్దీగా ఉండటానికి పువ్వు చాలా మేలు చేస్తుంది కానీ ఎర్రగా పుడతారని చెప్తే దానికోసం ఎంతైనా ఖర్చు పెడతారని అలా పువ్వును వాడిచ్చారే తప్ప పిల్లలు ఎర్రగా పుట్టటానికి కుంకుమ పువ్వుకు అసలు సంబంధమే లేదు కానీ గర్భవతులందరూ కుంకుమ పువ్వు ఖర్చు అని వెనకాడకుండా రోజంతా పాలల్లో కానీ ఇంకొక ఆటలో కానీ వేసుకుని వాడుకోవటం ఆరోగ్యానికి గర్భవతికి ఎన్నో విధాలుగా మంచి చేస్తుంది అది అపోహ మాత్రమే పిల్లలు ఎర్రగా పుడతారనేది మాత్రం గ్రహించి వాడుకుంటే మంచిది